Hello guys, welcome back to our channel. Guys, ఈ రోజు మనం తిరుపతికి అయితే వెళ్ళబోతున్నాము. సో నాకు ఒక మొక్కు ఉంది, అందుకోసం నేను నా ఫ్యామిలీతో తిరుపతికి అయితే బయలుదేరాను. సో అలా తిరుపతికి వెళ్ళేటప్పుడు ఒక వ్లాగ్ అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. సో నేను బేసిక్ గా నార్మల్ జనరల్ టికెట్ తీసుకొని ట్రైన్ లో వెళ్తూ ఉన్నాము. సో ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తా ఉన్నాము కాబట్టి చాలా ఆనందంగా అనిపించింది నాకు. సో ఇంకా ఇలాగే ఇక్కడ ఇలా పచ్చని ఎన్విరాన్మెంట్ ఎంజాయ్ చేస్తూ మా జర్నీ అనేది సాగుతుంది.
గైస్ తిరుపతి వెళ్తున్నాం మెట్ల పై నుంచి.
సో అలా దిగిన వెంటనే పాదయాత్ర చేయడం స్టార్ట్ చేసాము. మేము వెళ్ళింది అలిపిరి పాదయాత్ర అన్నమాట. అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమలకి అయితే వెళ్ళిపోతున్నాము.
గైస్ చూడండి.
సో ఇక్కడ మీకు చూస్తుంటే రాజగోపురం కనిపిస్తా ఉంటుంది. సో ఇది
గైస్ గైస్ ఈరోజు నేను తిరుపతికి వచ్చాను. తిరుపతికి వచ్చి ఇప్పుడే ట్రైన్ దిగేసి మెట్ల ద్వారా అంటే వెళ్దామని నేను వెళ్తున్నాను అనమాట. సో మీకు కూడా చూపిద్దామని బ్లాగ్ తీస్తాను నేను. సో మీకు అలాగే కనిపిస్తూ ఉంటుంది కదా, సో మొత్తం చూపిస్తాను. గైస్ చూస్తున్నారు కదా, ఇది స్టార్టింగ్లో అనమాట.
లాస్ట్ వరకు చూడండి.
స్టార్టింగ్లో ఇది అలిపిరి మెట్ల నుంచి వెళ్తా ఉన్నాను నేను. Guys present six hundred steps దగ్గర ఉన్నాను. సో ఇంకా చాలా ఉంది వచ్చేది. ప్రతిదీ నేను షూట్ చేసి మీకు చూపిస్తాను, రికార్డ్ చేసి. సో ఇంకా
నడక మార్గం ద్వారా వెళ్తుంటే మధ్యలో జంతువులు కనిపిస్తా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఒక జింక అయితే కనిపించింది మనకు.
తప్పించుకోవాల్సి ఉంటుంది కదా. గైస్ మధ్యలో వరాహ అవతారం ఇలా చిన్న చిన్న టెంపుల్స్ మాదిరి ఉన్నాయి. అంటే ఇంకా నైన్ హండ్రెడ్ మెట్ల దగ్గరే ఉన్నాము. సో అలసిపోయి ఉంటే ఎనర్జీ డ్రింక్ కోసం ఈ జ్యూస్ తీసుకున్నాను. దీన్ని ఫుల్ హెవీ అయిపోయింది, కొంచెం లావ్ అయినా కదా, సో అందుకోసం హెవీ అయిపోయింది అనమాట. సో కొంచెం నడవడానికి ఇబ్బందిగా ఉంది.
చూపిస్తామండి. సో నిన్నటితో పోల్చుకుంటే రష్ అంత లేదనమాట ఈరోజు. సో నైన్ హండ్రెడ్ మెట్స్ దగ్గర ఉన్నాం మనం. ఇలా కొంతమంది భక్తులు వెళ్తూ ఉన్నారు. సో కొన్ని how to show this to you. So ఇక్కడ చూడండి, ardent devotee a lord of Venkateswara takes seven hills one sixty nine times guys. See Mahanti Srinivas four forty nine times అంట ఈ మెట్లని. Wow, good bro, good good. Guys finally గాలిగోపురం దగ్గర చేరుకున్నాం. గైస్ ఇప్పుడే గాలిగోపురం దగ్గరికి వచ్చాం గైస్. ఆల్మోస్ట్ రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది ఎనభై స్టెప్స్ ఎక్కాము. సో ఇంకా ఎక్కే ఉంది. గైస్ ప్రజెంట్ ఇప్పుడు గాలిగోపురం దాటి వచ్చాము ముందుకి. సో కొంచెం ఆకలి అవుతా ఉంటే ఇక్కడ కూర్చొని తిందామని వెయిట్ చేస్తా ఉన్నాము. మా వాళ్ళంతా ఇంకా వస్తూ ఉన్నారు. సో అది చాలా రోజుల తర్వాత నడుస్తున్నా కదా, కొంచెం పర్లేదు బాగానే ఉంది. ఇంకాస్త దూరమే, ఇంకా అయిపోతే వెళ్ళిపోతాము. సో ప్రస్తుతం అయితే మ్యాచ్ చూస్తున్నాం. మ్యాచ్ జరుగుతుంది, ఎస్ఆర్హెచ్ మ్యాచ్. ఫస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికే చాలా రూల్స్ చేంజ్ అయ్యాయి. సో ఇండివిజువల్గా పంపించట్లేదు అసలు. సో గుంపులు గుంపులుగానే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో వెళ్తా ఉన్నాం అలాగే. ఇంకా చాలా ఉంది వెళ్ళేది, వెళ్తా మాట్లాడుకుందాం. మీకు అక్కడ కనిపిస్తుంది ఆ గోపురం. సో అది గాలిగోపురం అనమాట. గైస్ గోవిందా గోవిందా అనుకుంటూ కొనసాగిస్తున్నాము పాదయాత్ర. సో ఇంకా చాలా మెట్లు ఉన్నాయి ఎక్కేవి. సో మీకు కనిపిస్తుంది కదా, two thousand two hundred and fifty అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ మెట్లు ఉన్నాయి ఎక్కేటివి. సో ఇప్పుడు two thousand two hundred and two fifty మెట్స్ ఎక్కాము. సో అలా వెళ్తా ఉన్నాం ఇంకా ముందుకు చిన్నగా. గైస్ చూసుకోండి ఎంత బాగుందో నేచరు. గైస్ ఇప్పుడే మన దారి మధ్యలో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చాము. సో ఇక్కడ స్వామిని దర్శించుకొని ముందుకు వెళ్ళి సాగు ముందుకు కొనసాగాలి. ఇంకా ప్రెసెంట్ మకాల మోట దగ్గర నడుచుకొని పోతున్నాం గైస్. సో చూసుకోవచ్చు, మీకు బ్యాక్గ్రౌండ్ లో చూపిస్తాను గైస్. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో వ్యూ. కొంచెం అడ్డు ఉన్నాయి, నేను అక్కడికి వెళ్ళాక చూపిస్తాను మీకు. కానీ వెరీ డేంజరస్ మలుపు గైస్, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. కనిపిస్తుంది కదా వ్యూ. ఎండాకాలంలో కూడా ఎంత గ్రీనరీగా ఉంది చూడండి. ఇది ఓన్లీ తిరుపతి శేషాచల అడవులకు మాత్రం సొంతం. ఈ ప్రకృతి అందాలంటే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. ఇది మండు ఎండల కాలం కదా, అయినా కూడా చూడండి ఎంత బాగుందో, అద్భుతంగా ఉంది. నాకైతే భలే నచ్చింది జర్నీ. చూడండి గైస్, వ్యూస్ అద్దరిపోయాగా. నేను శ్రీశైలం కూడా వెళ్ళాను కానీ ఇది భలే ఉంది ఫారెస్ట్ మాత్రం. చూసుకోండి ఎంత అద్భుతంగా ఉంది గైస్, అద్భుతంగా ఉన్నాయి గైస్ వ్యూస్. సో ఇందాకే సన్సెట్, సారీ గైస్ సన్సెట్ అయిందనమాట. సో అది కొంచెం రికార్డ్ చేశాను, అంత ఈ మొబైల్ రికార్డ్ అంత అవ్వలేదు. చూడండి ఎంత బాగుందో అడవి.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయి వస్తుంది, ఇంకొద్ది దూరమే ఉంటుంది అనమాట.
ఎక్కిరని చెప్పాలి కదా.
గైస్ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, మనం కూడా తీసుకోవాలి గైస్. ఇది ఎప్పుడైనా చూసారు చూడండి మీరు గైస్, మర్రి చెట్టు గైస్, నేను ఎప్పుడు చూడలే. Guys big update guys. So ఇంకా కొన్ని జస్ట్ హండ్రెడ్ మెట్లు మాత్రమే ఉన్నాయి, కంప్లీట్ అయిపోతుంది నడిచేది. ఇంకా వెళ్ళి తలనీలాలన్నీ సమర్పించుకొని ఇంకా డైరెక్ట్గా దర్శనం అవుతాం. సో మళ్ళీ ఇప్పుడు మీకు అలా ఎండింగ్ చూపిస్తాను, దాని తర్వాత ఇంకా వ్లాగ్ ఎండ్ అవుతూ ఉంటుంది. సో అది సో ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఎలా ఉంది గైస్, చూసుకోండి అడుగు పందులు ఇవి.
కనిపిస్తున్నాయి కదా. సో ఎవరు లేరు, ఒక్కడే వెళ్తా ఉన్నా. టైం అయింది కదా, కనిపిస్తుంది. సో గైస్ ఎవరు లేరు, ఒక్కనే వెళ్తా ఉన్నా. చూడండి అంత ఎంత నిశ్శబ్దంగా ఉందో. సో గైస్ ఇప్పుడే నాకు అడవి పందులు కనిపించాయి, చూపించాను కదా, అవి అడవి పందులు, చిన్నవి అనమాట, ఇంకా పెద్దవి లేవు. సో ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇంకా జస్ట్ చెప్పే కదా, హండ్రెడ్ మెట్లు మాత్రమే ఉన్నాయి. చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం ఒకటి బాగా జరిగితే సక్సెస్ఫుల్గా తిరుపతి ట్రిప్ కంప్లీట్ అయినట్లే. సో మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ. Guys the last steps. So అయిపోయింది, ఇంకా లాస్ట్ స్టెప్స్ ఇవే చూసుకోండి.